ఏడుపాయల దుర్గా భవానీ మాతాకి జై. ఏడుపాయల దుర్గమ్మ మెదక్ జిల్లా పాపన్నపేట మండలము నాగసానపల్లి గ్రామములో ఏడుపాయల నది ఒడ్డున వెలసి వందల ఏళ్ల చరిత్ర కలిగిన పుణ్యక్షేత్రం. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా మరియు పర్యాటక క్షేత్రంగా పేరు పొందింది. ప్రతి సంవత్సరము మహాశివరాత్రి మరియు దసరా నవరాత్రి ఉత్సవాలు ఇక్కడ ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. వందనాలమ్మా నీకు వందనాలమ్మా, మా తల్లి దుర్గమ్మ నీకు వందనాలమ్మా, వందనాలమ్మా నీకు వందనాలమ్మా, మా తల్లి దుర్గమ్మ నీకు వందనాలమ్మా. ఏడుపాయలో వెలసినవమ్మా భక్తుల దైవము నీవేనమ్మా, మా కష్టాలన్నీ తీర్చగరావా తల్లి దుర్గమ్మ. వందనాలమ్మా నీకు వందనాలమ్మా, మా తల్లి దుర్గమ్మ నీకు వందనాలమ్మా.
దదాతి వసవ్యో సహనేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైక యజమానస్య ఆయుష్యేదో దదాతి సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రకేతయా మాతగుం క్రియామసే మానోగుంసేర్జాతవేదో గామశ్వం పురుషం జగదో అబిభ్రదగ్న ఆఘయే శ్రియా మా పరిపాదయ.
నీ సన్నిధిలో శరణు వేడితిమి మా బాధలను బాపగరావా, మా తల్లి తండ్రి గురువు దైవము నీవే ఓయమ్మా. వందనాలమ్మా నీకు వందనాలమ్మా, మా తల్లి దుర్గమ్మ నీకు వందనాలమ్మా.
మంగళ కర్పూర ఆనంద నీరాంజన దీపం దర్శయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జలాబ్దిక్యం సమర్పయామి. నమస్కరోమి. వనదుర్గా భవాని మాతా కీ జై.